సీఎం రేవంత్ రెడ్డి ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారంలో పర్యటించనున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన నేపథ్యంలో మంత్రి సీతక్క మేడారంలో అభివృద్ధి పనులను పరిశీలించారు. మేడారం సమ్మక్క సారలమ్మ తల్లులను మంత్రి సీతక్క జిల్లా కలెక్టర్ దివాకర్లతో కలిసి సందర్శించారు. రేవంత్ రెడ్డి సమ్మక్క సారలమ్మ దేవాలయాన్ని సందర్శించనున్న నేపథ్యంలో పర్యాటక పనులను మంత్రి సీతక్క పరిశీలించారు.
హైట్ ఎంత? ఈ హైట్ వస్తుంది, వెడల్పు ఉంటుంది.
పైన కూడా అట్లానే ఉంటుంది.
రెండు కోట్ల దానికి ఇంత పెద్దది పెట్టేసారు.
పైన కూడా అట్లనే ఆర్చ్ ఉంటుందా?
ఏం పెట్టిర్రు ఇలా? క్యూ లైన్స్ గ్రానైట్ ఫ్లోరింగ్ ఇక్కడ ముందు పెట్టడం లేట్ అవుతుందా? ఎక్కుతాం కదా, ఎక్కడ పెట్టాలి కదా అక్కడ మంచిగా పాసి పెడతాం. ఇప్పుడు ఎక్కడ వరకు వస్తుంది?
నెక్స్ట్ ఇక్కడ నుంచి మనకి ఇంకా ట్వంటీ
ఈ
బండి నుంచి ఇక్కడ దాకా వస్తాయి. అక్కడ దిగి వన్ సైడ్ పార్కింగ్ చేసుకుంటూ పోతారు.
ఆ,
మళ్ళీ సీఎం ప్రోగ్రామ్ సార్ అయిపోయినాక ఐటీడీఏ నుంచి మళ్ళీ అట్లా పంపుతాం మేడం. మళ్ళీ వీళ్ళు ఇట్లా వెనక్కి పోవాల్సిన అవసరం ఉండదు, ఇటు నుంచి ఇటే వెళ్ళిపోతారు.
ఇటే పెడతాం. ఏది ముందు వస్తే అది ముందు పెట్టుకుంటా పోతుంది.
ఆ ముందు ఇప్పుడు విఐపీలో అటు నుంచి వచ్చే వాళ్ళకి విఐపి పార్కింగ్ అది మేడం మంచి స్టోన్స్ ఫిలప్ చేసి అటు పార్కింగ్ చేస్తాం.
మంచిగా లేదు కదా.
అట్లా కొంతమందిని ఏం చేస్తామంటే ఐటీడీఏ గేట్ ఓపెన్ చేసి అట్లా ముందు నుంచి మళ్ళీ ఐటీడీఏ ముందు తీసుకొస్తాం. అట్లా మొత్తం ఆల్ సైడ్ ఫిల్ అవుతాయి.
ఆ, చే- చైర్ మీద కూర్చుంటాడు, అందరం కూర్చుంటాం.
మళ్ళీ డౌన్ అయిపోతుంది. నీటి వాళ్ళకు ఒక రైట్ వేస్తే ఆల్ మీరు ఈక్వల్ అయిపోతుంది. కొంచెం మీరు హైట్ ఉంటే అది తక్కువ ఉంటే మంచిగా కూర్చుని.
కరెక్టేనా? నాలుగు ఫీట్లు అంటే ఇంత వస్తుంది కదా చే- మరి ఇంత మీద ఇంత అవుతాం కదా.
అవును,
ఆ, ఆ, నాలుగు ఫీట్ల.
ఇంకోటి ఇది ఇక్కడ హైట్ ఉంది, అక్కడ డౌన్ ఉంది.
ఆ.
మీరు కొంచెం హైట్.